అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మన చుట్టూ ఉన్న విషయాలు, పండ్లు, కూరగాయలు, జంతువులు మరియు పక్షులను గుర్తించటం మరియు వివరించటం. ఆధార్శిల పేజీ నెంబర్ 127 నుండి 129 వరకు ఉంటుంది. కార్యకర్త జంతువులు, పక్షులు, కీటకాలు, ఆహార పదార్థాల చిత్రాల కార్డులు, చిన్న బుట్టలు, పెట్టెలు, ఆకులు, గురకరాళ్ళు, కొమ్మలు, పువ్వులు మొదలైన వాటి చిత్రాల పజిల్స్ అందుబాటులో ఉంచుకొని పిల్లల చేత ఈ యాక్టివిటీ చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
Children, hi, good morning. ఈరోజు మనం మన చుట్టూ ఉన్న వస్తువులు అన్నీ తెలుసుకుందామా? ఓకే, ఇవేంటి? కూరగాయలు, Vegetables. బెండకాయ, వెరీ గుడ్. ఇప్పుడు ఇవన్నీ Vegetables అన్నమాట. టమాటా ఏ కలర్లో ఉంది? రెడ్. బెండకాయ గ్రీన్, వెరీ గుడ్. యాపిల్, పుచ్చకాయ. యాపిల్ ఎలా ఉంది? ఏ కలర్లో ఉంది? రెడ్. షేప్ ఎలా ఉంది? రౌండ్ ఉంది, వెరీ గుడ్. బనానా ఏ కలరు? ఎల్లో. ఎలా ఉంది? పొడవుగా ఉంది, వెరీ గుడ్. మరి పుచ్చకాయ బరువుగా ఉంటుందా? అడవిలో ఉంటాయి అవన్నీ, అడవిలో ఉంటాయి. ఇవి మన ఇంట్లో పెంచుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇవేంటి? వెహికల్స్. ఇవేంటివి? Very good.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా, మరెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.